మాతృశ్రీ కార్యక్రమం సభ్యులందరికీ నా అభినందనీయాలు, మీరందరికీ నా శుభాశీస్సులు. ఈ కార్యక్రమంలో ప్రత్యేకించి మన పెద్దాపురంలో యంగ్స్టర్స్ని ఇలాగా ఎంకరేజ్ చేయడం చాలా నిజంగా చాలా గొప్ప విషయం. ఆ, మరి మీ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు ఏదో ఎవరో ఒకళ్ళు ఏదో ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడం అది వేరే, కానీ అరేంజ్ చేయడం ఇంతవరకు సక్సెస్ సక్సెస్ఫుల్గా నలభై మూడు వారాల పాటు నలభై నాలుగో వారానికి తీసుకురావడం ఇది నిజంగా చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. ఏ ఎక్కడ ఏ పట్టణంలో లేని కార్యక్రమం ఇక్కడ ప్రారంభించడం, అందులోనూ దీనికి సారథ్యం వహించే నరేష్ నా స్టూడెంట్ అవ్వడం నేను ఇంకా హ్యాపీగా ఇంకా గర్వంగా ఫీల్ అవుతున్నాను. చాలామంది స్టూడెంట్స్ డాక్టర్స్ అయ్యారు, ఇంజనీర్స్ అయ్యారు అని వచ్చి కనిపిస్తూ ఉంటారు. కానీ ఇలాగా సోషల్ వర్క్ చేసి సామాజిక సేవ చేసేవాళ్ళు మాత్రం చాలా అరుదు. ఇలాంటి అరుదైన స్టూడెంట్ నాకు దొరకడం నాకు నిజంగా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాను. కంగ్రాచులేషన్స్. కనుక ఇలాగా మా పెద్దాపురానికి ఇంకా మంచి పేరు తీసుకొచ్చి ఇంకా ఎక్కువ అవార్డ్స్ తీసుకొచ్చి ఇంకా పేరును ఇంకా ఉజ్వల స్థితికి తీసుకెళ్తారని, మా పేరును నిలబెడతారని మీ అందరినీ అభినందిస్తూ, మీ బాబును కూడా, వీళ్ళ మదర్ కూడా నాకు స్టూడెంటే, వీళ్ళని అభినందిస్తూ ధన్యవాదాలు.